నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో దాదాపుగా 6 మృతి చెందారు. ఇంకా చాలా మంది ఇవాళ చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ ఘటన పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎంగా ఉన్నటువంటి Chandrababu అత్యంత సీరియస్ అయ్యారు. మరోవైపు చాలా మంది అంటే అధికారుల పైన, అధికారుల నిర్లక్ష్యం పైన ఆయన అత్యంత ఆగ్రహం వ్యక్తం చేస్తూనే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చాలా మంది మీద వేటు పడే అవకాశాలు కూడా లేకపోలేదు. తిరుమల ఈఓ అయినా లేదంటే ఏఆర్ డిఎస్పీగా ఉన్నటువంటి రమణ కుమార్ అయినా. కాకపోతే ఇక్కడ సీన్ కట్ చేస్తే ఒక కుట్ర కోణం ఉంది అంటూ కూడా తెర మీదకి వస్తుంది. మరోవైపు ఎవరైతే ఏఆర్ డిఎస్పీ ఉన్నారో ఆయన ఖచ్చితంగా బ్యారికేడ్లు ఓపెన్ చేయటం వల్లే ఈ ఇంత కొంత దురదృష్టకర ఘటన జరిగింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు ఆయనకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా తెర మీదకి వస్తుంది. అసలు తిరుపతికి సంబంధించినటువంటి ఘటన ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ వైఫల్యం, ఎవరిది బాధ్యత, ఈ 6 ప్రాణాలు ఎవరి బాధ్యత మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, తిరుపతి ఘటన ఎవరు ఊహించలేదు. All of sudden scene cut చేస్తే 6 చనిపోయారు. వందలాది మంది, వేలాది మంది అక్కడ టికెట్ల కోసం, వైకుంఠ ఏకాదశి టికెట్ల కోసం, దర్శనం టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ప్రజలు దూసుకొచ్చి ఒకరి మీద ఒకరు తోసుకొని ఇవాళ ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి. ఏపీ ప్రభుత్వం దీన్ని అత్యంత సీరియస్గా తీసుకుంది. ఎంత స్థాయిలో అంటే Chandrababu నాయుడు గారు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తుంది. ఎట్లా చూడాలి ఈ ఘటన?
సో దీన్ని ఒకసారి మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే తిరుపతి ఘటన దురదృష్టకరమైన సంఘటనలో 6 చనిపోవటం చాలా విచారకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతిని ప్రకటిస్తూ దీన్ని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేయవలసి వస్తే ఒకటేంటంటే హిందువులకి వైకుంఠ ద్వార దర్శనం అనేది ఒక మహా గొప్ప వరంగా భావిస్తారు. రెండోది ఏంటంటే ఇది మొదటిసారిగా జరుగుతున్నటువంటి వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఇష్యూయింగ్ కాదు, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ సంవత్సరం 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఈ దర్శనం ఏర్పాట్లు చేశారు. 8 కౌంటర్స్ కింద తిరుపతిలో ఏర్పాటు చేశారు. టోటల్గా 7 లక్షల మందికి వాళ్ళు ప్లానింగ్ చేశారు, ఏర్పాట్లు అరేంజ్మెంట్ చేశారు. నిన్న జరిగిన రాత్రి జరిగిన సంఘటన మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే ఇది ఏదైతే బైరెడ్డి పట్టెడ అనే ఒక లొకేషన్, బైరాగి పట్టెడ, ఆ లొకేషన్లో ఎంజిఎం స్కూల్లో ఈ కౌంటర్ ఒకటి పెట్టారు. దాని ఎదురుగా పద్మావతి పార్కులో వీళ్ళందరూ భక్తులు ఎవరైతే వచ్చారో టోకెన్స్ తీసుకోవటం కోసం వాళ్ళందరినీ ఆ పార్కులో వెయిటింగ్ కింద ఉంచారు. ఇక్కడ వేర్ వెంట్ రాంగ్ అనేది ఒకసారి పరిశీలించినట్టయితే ఆ పార్కులో సరైన మౌలిక సదుపాయాలు లేకపోవటం, పొద్దుటి నుంచి రాత్రి వరకు లోపలికి వెళ్ళిన అన్ని వేల మంది అలానే నిలబడి ఉండటం, కొంత ఫుడ్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కానీ లేక నీరసంగా లేకపోతే షుగరు బీపీలు ఉన్న పరిస్థితి, కొంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఆ పార్కులో ఉన్న వాళ్ళకు ఉంది. మనకు అందుతున్న సమాచారం అక్కడ లోపల 5,000 మందిని కూర్చోబెట్టారని అది ఒక వార్త. ఈ రోజు అఫీషియల్గా వాళ్ళు వచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఆ పార్కు కెపాసిటీ 2,000 ఉంటే వీళ్ళు 2,500 మందిని లోపల కూర్చోబెట్టారు. అది ఫస్ట్ మిస్టేక్. రెండోది ఇక్కడ విశ్లేషణ ఏంటంటే నిర్లక్ష్యం అనేది కొంత కనిపిస్తూ ఉంది.
నిర్లక్ష్యం అధికారులదా లేకుంటే టీటీడీ బోర్డు ఎక్కడ వైఫల్యం అంటే కోఆర్డినేషన్ గ్యాప్ ఏమన్నా ఉందా?
నిర్లక్ష్యం ఎక్కడంటే ఇప్పుడు దీనికి అరేంజ్మెంట్స్కి ముందు 2 రోజుల ముందు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు స్వయంగా బిఆర్ నాయుడు గారు పరిస్థితిని సమీక్షించి ఆ అధికారులకి సరైన గైడెన్స్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నెంబర్ 1. నెంబర్ 2, ఈ అధికారులకి, పోలీస్ అధికారులకి తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్న టీంకి సమన్వయం లోపించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మూడోది ఏంటంటే ఏర్పాట్లు సరిగా పకడ్బందీగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహించకపోవటం లోపంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ జరిగిన సంఘటన ఏందని మనం ఒకసారి పరిశీలిస్తే, ఆ పార్కులో అంత వేల మంది జనం ఉన్నప్పుడు ఆ ఫ్రంట్లో ఉన్న ఒక భక్తురాలు ఎవరికో హెల్త్ బాగలేకపోవటం వల్ల ఆ ఒక్కదాన్ని హెల్త్ గురించి బయటికి చూపించడానికి తీసుకెళ్లే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ అని అతను క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగా చేయలేకపోవటం వల్ల గేట్ ఓపెన్ చేయటం, ఒక్కసారి అంత వేల మంది ముందు ముందు గేట్ ఓపెన్ అయిందంటే వెనక నుంచి జనం టికెట్ల కోసం గేట్ ఓపెన్ చేశారు, టోకెన్స్ కోసం అని పొలోమని మీదకి రావటం, ఒక త్రొక్కిసలాట సంఘటన జరగటం, ఆరుగురు ఆ త్రొక్కిసలాటలో చనిపోవటం జరిగింది. ఇక్కడ ఎక్కడ నిర్లక్ష్యం ఉందంటే ఆ డిఎస్పీ వ్యవహరించిన తీరు కానీ, అక్కడ పోలీసు వ్యవస్థ ఈ క్రౌడ్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అవ్వటం కానీ ఈ పరిస్థితి జరిగింది. ఇంకొకటి ఏమంటానంటే నేను, ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో జనం వస్తూ ఉన్నప్పుడు, భక్తులు వస్తూ ఉన్నప్పుడు టోకెన్ కోసం వాళ్ళకి ముందుగానే సమాచారం ఉంటుంది కాబట్టి ఇక్కడ క్రౌడ్ కంట్రోల్ చేసి ఇక్కడ ఇంకా రావద్దు, ఇక్కడ ఫుల్ అయిపోయింది, వేరే ప్లేస్లకు వెళ్ళండి అని గైడ్ చేయడంలో కూడా కొంత ఫెయిల్యూర్ అయింది. ఏదేమైనప్పటికీ ఎందుకు ఇట్లా జరుగుతుందని
ఇక్కడ సీన్ కట్ చేస్తే Chandrababu నాయుడు గారు తిరుపతికి వెళ్ళిన తర్వాత ఈవో మీద ఫైర్ అవుతున్నారు, ఏఆర్ డిఎస్పీ, పోలీస్ అధికారులు, కలెక్టర్ మీద కూడా ఆయన చాలా సీరియస్ అవుతున్నారు. అసలు కోఆర్డినేషన్ గ్యాప్ మీద లేకుంటే పూర్తి స్థాయిలో వైఫల్యం అధికారులదే అనేది ఇవాళ తేట తెల్లమవుతుంది.
ఒకటి నిర్లక్ష్య ధోరణి. నిర్లక్ష్య ధోరణి అంటే నేనేమంటా అంటే గతంలో పనిచేసింది ఇదే అధికారులు, గత గవర్నమెంట్లో వైఎస్ఆర్ Congress పార్టీలో, ఇప్పుడు ఇదే అధికారులు. అంత నిర్లక్ష్య ధోరణిగా ప్రవర్తించడానికి ఇందులో కుట్ర కోణం ఏమన్నా ఉందా అనేది కూడా హోమ్ మినిస్టర్ అనితా గారు ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా దర్యాప్తు చేస్తున్నారు.
ఎస్,
మూడోది నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
సో మీరు కుట్రకోణం అన్నట్టు తెర మీదకి ఒక వీడియో వస్తుంది సార్, నేను చూద్దాం. ఎందుకంటే ఏఆర్ డిఎస్పీ గురించే ప్రధాన ఆరోపణలు వినిపిస్తుంది.
ఎస్
ఇది నిన్న స్పాట్లో ఇన్స్టెంట్ బిఫోర్ వీడియో.
ఎస్
ఇక్కడ ఉన్నటువంటి ఏఆర్ డిఎస్పీ వీడియో తీయకుండా మీడియాను అడ్డుకున్నటువంటి పరిస్థితి.
ఎస్
ఇన్స్టెంట్ బిఫోర్ మీడియాని షూట్ చేస్తుంటే మీడియాని చెప్తున్నప్పటికి కూడా ఏఆర్ డిఎస్పీ దీన్ని ఆపుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎందుకు ఆపాల్సి వచ్చింది? ఒకవేళ మీడియా షూట్ చేస్తే ఏంటి అంటే ఆయనకు వచ్చినటువంటి భయం ఏంటి అంటే దీని వెనకాల ఏమన్నా కుట్ర దాగుందా అనేది స్పష్టం.
అన్ని సక్రమంగా ఉండి అంతా కరెక్ట్గా ఉండుంటే నేను వీడియో తీయొద్దు అని ఆపుతున్నానంటే there is something wrong, అక్కడ ఎక్కడో కొంత లోపం ఉంది, మీరు వీడియో కవర్ చేయొద్దు అని ఆయన ఆపేస్తున్న సందర్భాన్ని మనం కొంత నెగిటివ్గా మనం చూడవలసి ఉంటుంది.
ఎస్, స్పష్టంగా కనిపిస్తుంది.
ఏదేమైనా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పరిస్థితి జరిగింది, జరిగిన పరిస్థితిని, సిచ్యువేషన్ని వెంటనే కంట్రోల్ ఏం చేయాలి, సిచ్యువేషన్ జరిగిన తర్వాత వెంటనే ఏం చేయాలనే అంశంలో ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ మంచిగా స్పందించిందని నేను చెప్తున్నా. ఎందుకంటే అది చీఫ్ మినిస్టర్ కానీ, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ, లోకేష్ కానీ అందరూ హుటాహుటిన వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్ని రద్దు చేసుకొని తిరుపతి వెళ్ళి ఆ బాధిత కుటుంబాలకు ఒక భరోసా ఇవ్వటం కోసం, సరైన ట్రీట్మెంట్ అందించడం కోసం వాళ్ళు ఛాయశక్తిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని అభినందించాలా. రెండో అంశం ఏంటంటే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ శవాల మీద రాజకీయం చేసే పరిస్థితుల్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు. దాన్ని నేను తప్పుపడుతున్నాను. భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు కామెంట్ చేసి ఏం చేశారంటే, ఈ సందర్భంలో అటువంటి కామెంట్స్ చేయొద్దు అనేది నా ఆలోచన. ఆయన కామెంట్ చేస్తూ తిరుపతి లడ్డు అపవిత్రమైందని ఒక సీన్ క్రియేట్ చేశారు, దానివల్ల దేవునికి కోపం వచ్చి ఈ విధంగా సృష్టించారు, ఇంతమందికి చనిపోవటానికి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కారణం అన్నాడు.
అంటే కర్మ సిద్ధాంతాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళు చేసింది వాళ్ళు.
నేను అనేది జరిగిన సంఘటన జరిగితే ఏమి సందేశం ఇవ్వాలా, దానికి ఎగ్జాంపుల్ చెప్తా. పవన్ కళ్యాణ్ ఏం సందేశం ఇచ్చాడు? జనసేన కార్యకర్తలంతా, నాయకులంతా అక్కడికి వెళ్ళండి, జరిగిన సంఘటనకి వెళ్ళండి, వాలంటీర్ పని చేయండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, సరిగా సక్రమంగా దాన్ని మేనేజ్ చేయండి అన్నాడు. అది కదా సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఇవ్వాల్సిందే.
జగన్ కూడా వెళ్తున్నాడు కదా పని.
జగన్ రెడ్డి ఈరోజు వెళ్తున్నాడు, వెళ్తూ వెళ్తూ ఆయన ఏమన్నాడు, ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలన్నాడు. రోజా మాట్లాడుతూ ఉంది చీఫ్ మినిస్టర్ రిజైన్ చేయాలని, రోజా అంటుంది 2 కోట్లు నష్టపరిహారం ఇవ్వాలని. ఇటువంటి మాటలు ఈ సందర్భంలో మాట్లాడకుండా ఆ బాధిత కుటుంబాలకి ఏం చేయాలా, ఏ విధంగా సహాయపడగల, అటువంటి ఆలోచన చేయాలి. కానీ ఈ శవ రాజకీయాల్లో కూడా మళ్ళీ రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
సో ఇప్పుడు ఇక్కడ ఇందాక మనం చూసిన వీడియోలో స్పష్టంగా ఏఆర్ రమణ్ కుమార్ ఎవరైతే ఏఆర్ డిఎస్పీ ఉన్నాడో ఆయన మీడియాను అడ్డుకోవటం, లేదంటే అక్కడ ఒక్కసారిగా బ్యారికేడ్లు తీసి అక్కడ అదంతా వైఫల్యం, దీని వెనకాల ఏమన్నా ఖచ్చితంగా కుట్ర దాగుందా లేదా అని అనుమానం.
డిఎస్పి ఇందులో ఇంకొక అంశం మనకి మీరు కుట్ర అన్నారు కాబట్టి ఇప్పుడు ఈ పర్టికులర్ లొకేషన్ కౌంటర్లో వాళ్ళు ప్లానింగ్ ఏంటంటే లోకల్ సంబంధించిన భక్తుల కోసం అది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం ఏంటంటే పర్టికులర్ ఏరియాలో భక్తులంతా కూడా కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాలకు చెందిన భక్తులు అక్కడ
అవును, మృతుల్లో కూడా చాలా మంది ఇతర రాష్ట్రాల వాళ్ళే ఉన్నారు.
ఉన్నారు కదా. సో వాళ్ళ కోసం కాదు కదా ఇది ఏర్పాటు చేసింది, వాళ్ళు ఇందులోకి ఎందుకు ఎంటర్ అయ్యారు? రెండోది, అసలు చిన్న సింపుల్ కామన్ సెన్స్ కదా, అంతమంది వేల మంది ఉన్నప్పుడు గేటు ఓపెన్ చేయటం, జనం తోసుకొస్తారన్న ఆలోచన లేకుండా ఓపెన్ చేయటం అంటే కావాలని చేశారా, నిర్లక్ష్యం వల్ల చేశారా, కుట్ర కోణం ఉండటం వల్ల చేశారా?
మిస్మేనేజ్మెంట్ అయింది.
ఇదంతా మేనేజ్మెంట్ అంటే వాళ్ళు ఆర్గనైజ్ చేయటంలో ఫెయిల్యూర్ అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
సో ఇప్పుడు ఇక్కడ ఫెయిల్యూర్ అధికారులు క్లియర్ కట్ గా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో కుట్ర అనే ఒక యాంగిల్ తెర మీదకి వచ్చినటువంటి సందర్భంగా ఎవరెవరి మీద ఏ ఏ అధికారుల మీద వేటుపడే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ప్రస్తుతం ప్రైమా ఫేసి మనకు ఉన్న సమాచారం ప్రకారం ఆ పర్టికులర్ సంఘటనకి డైరెక్ట్గా కారణమైనటువంటి డిఎస్పి నంబర్ 2, ఆ పర్టికులర్ మొత్తం విషయాన్ని సమీక్షించవలసిన బాధ్యత, నైతిక బాధ్యత ఈవో మీద ఉంటుంది.
కానీ ఈవో రియాక్ట్ అయినటువంటి తీరు కూడా విమర్శలు వెల్లువెత్తున్నాయి.
ఎందుకంటే ఇవాళ ఉదయం మాట్లాడినటువంటి ఈవో మీడియాకి సమాధానం పూర్తిగా చెప్పకుండా వెనుదిరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఈరోజు ఈవో ఈరోజు మీడియా ముందు మాట్లాడుతూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి అసహనానికి గురైపోయి కొంత సీరియస్గా అబ్రప్ట్గా thank you అని చెప్పి వెళ్ళిపోయారు. అంటే ఆ విధంగా ప్రవర్తించవలసిన టైం కాదు ఇది. సో ఈవో నైతికంగా ఓవరాల్గా బాధ్యత వహించవలసి ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి పోలీస్ యంత్రాంగం కానీ అక్కడ ఉన్న పర్టికులర్ డిఎస్పీ నేతృత్వం కానీ ఒకటి ఉండాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆ బాగా హెల్త్ బాగా లేని వ్యక్తిని, భక్తురాలని, భక్తుడిని బయటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆ ఎదురుగానే ఒక అంబులెన్స్ పెట్టారు వాళ్ళు. కానీ విశేషం ఏంటంటే ఈ అంబులెన్స్ డ్రైవర్ అక్కడ లేడు, ఆ పరిసర ప్రాంతాల్లో లేడు. 20 నిమిషాల తర్వాత అంబులెన్స్ డ్రైవర్ వచ్చాడు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఎవరు బాధ్యులు? ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి ఈ పరిస్థితుల్లో వాళ్ళు అంబులెన్స్ పెట్టినప్పుడు డ్రైవర్ని వదిలేసేట్టు పోతే దాన్ని ఏమంటారు మనం? అది చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వీటన్నిటి కారణాలు చూసినట్టయితే ఈ విధమైన వైఖరి ఆలోచన వల్ల ఇట్లా జరిగిందా, ఏదన్నా కుట్రకోణం వల్ల జరిగిందా అనేది కూడా కొద్ది అనుమానాస్పదాలకు తావిస్తూ ఉంది.
సో ఇది విచారణ అయితే మాత్రం దీని వెనకాల ఏం జరిగిందని మాత్రం క్లియర్ కట్ గా బయటకు వచ్చే అవకాశాలు లేవు.
ఇప్పుడు మినిస్టర్ గారు కూడా చెప్పారు విచారణ జరుగుతుంది, పూర్తి వివరాలు బయటకు వస్తాయి. ఈ లోపు పోలీస్ కేసు కూడా పెట్టారు బిఎన్ఎస్ సెక్షన్ 194 ప్రకారం. ఇప్పుడు దానికి వైఎస్ఆర్ Congress వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు, హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన కేసులో అల్లు అర్జున్కి పెట్టిన కేసు పెట్టాలి, ఇక్కడ వీళ్ళని బాధ్యులు చేయాలా, వాడు రిజైన్ చేయాలా, వీడు రిజైన్ చేయాలా. ఆ మాటలు కాకుండా ఈ సందర్భంలో ఏం చేయాలనేది ఆలోచన చేసి సలహాలు సూచనలు ఇచ్చి ఎఫెక్టివ్గా మళ్ళీ కంట్రోల్ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఏదేమైనా ఈ రోజు వరకు టికెట్లు 1,20,000 టికెట్లు అమ్మేశారు, ఈరోజు క్లోజ్ చేశారు, కౌంటర్స్ క్లోజ్ చేశారు.
కౌంటర్స్ క్లోజ్ అయిపోయింది.
మళ్ళీ నెక్స్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు ఇటువంటి జరగకుండా ఒక సిస్టమేటిక్గా ఏం చేయాలనేది పకడ్బందీ పర్యవేక్షణలో చేయాల్సిన అవసరం అయితే ఈ ఇన్సిడెంట్స్ని బట్టి నేర్చుకోనన్నా మనం డెవలప్ అవ్వాలి. ఎందుకంటే ఇది ఎవ్రీ ఇయర్ జరిగే కార్యక్రమే, కొత్తగా జరిగింది ఏం కాదు. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళా లాంటిది కూడా కాదు. అన్ని లక్షల మందిని కంట్రోల్ చేసినప్పుడు ఇంతమందిని ఎందుకు చేయలేరు?
అవును,
చేయగలరు, చేయాలనుకుంటే చేయగలరు. సో ఈ నిర్లక్ష్యం అనేది పనికిరాదు, జరిగింది.
కానీ ల్యాబ్స్ అయితే జరిగింది. Thank you Ravindra గారు.
Thank you.
So ఇది ఖచ్చితంగా తిరుపతి ఇన్సిడెంట్ లో ఖచ్చితంగా కుట్ర కోణం దాగి ఉంది అనే ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు విచారణ జరుగుతుంది. What went wrong, where went wrong అనేది మాత్రం స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ మీడియా షూట్ చేస్తున్నటువంటి కెమెరాను కూడా ఏఆర్డిఎస్పీగా ఉన్నటువంటి రమణ కుమార్ ఆపినటువంటి నేపథ్యంలో ఆయన మీద కొంత ప్రధానంగా ఆయనే బ్యారికేడ్లు తెరిచినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు బిఆర్ నాయుడు ఎవరైతే టీటీడీ చైర్మన్ ఉన్నారో ఆయన కూడా గత రాత్రి ఫస్ట్ రియాక్షన్ స్పష్టంగా డిఎస్పీ గేట్లు తెరిచారని ఆయన కూడా కన్ఫర్మ్ చేసినటువంటి నేపథ్యంలో చూద్దాం ఏం జరగబోతుందో, ఎవరు బాధ్యులు అనేది మాత్రం ప్రభుత్వం ఏం తెలుస్తుందో వెయిట్ చేస్తుందాం. For more videos please watch hashtag.